ఒక్క నేతకాని కమ్యూనిటీ మాలల వృత్తి మగ్గం. మా ముత్తాత కూడా మగ్గాలు వేసేది, తాత కూడా వేసినాడు. ఒక్క నేతకాని కమ్యూనిటీ పన్నెండు పదకొండు లక్షలు ఉంటారు, అది మాలని చెప్పరు. చాలా చోట్ల మన్య పని భూమి ఉన్నందుకు మన్య మన్యం అంటే మన్య పనులు అని చెప్పుకుంటారు, అది మాలని చెప్పరు, అది మాల ఉపకులంగా చెప్తారు. తెలియక తీసుకున్నారు బేగరి వృత్తి కాటికాపరి. ఆ రోజు బ్రాహ్మణులు హింసిస్తుంటే సత్య హరిచంద్రునికి బాసలాడి కొన్న కమ్యూనిటీ వీరబాహుడే మాల కదా. బేగరి ఉంటుంది ఆ బ్యాగరి మాలని చెప్పరు. ఇట్లా మొత్తం ఉపకులాల లెక్క తీసేసి మాలలు రెండు వేల పదకొండో సెన్సస్ ప్రకారం ఇరవై ఐదు లక్షలు అంటారు. కానీ ఇప్పుడు దళిత సమాజం ఇద్దరిలో కూడా ఆదర్శనీయంగా కొంత వాయిస్ను బలంగా అంబేద్కర్ వాదాన్ని, కాన్సరాం వాదాన్ని ఒక ప్రజాస్వామిక దృక్పథాన్ని ఇస్తున్న ఒక మేధావి విశారదం చెప్పినాడు, మాలలు ముప్పై లక్షలు, మాదిగలు నలభై లక్షలు తెలంగాణలో చెప్పి. ఇది నా మాట కాదు, నేనంటే ఎందుకంటే మాల ఏ సమూహం ఏ కులం అని వెతుకుతారు ఈ దేశంలో. కనుక మాలల జనాభా ప్రకారం వర్గీకరణ ఎవరికి తెలంగాణకు వచ్చే వరకు ఇక్కడ వర్గీకరణ ప్రకారం మాలలు వెంకబడ్డారు. మాలల క్రిమిలేయర్ ప్రకారం ప్రియాక్ట్లో ఉండాల.